ఈ నెల జూలై 3న నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది నూతన నివాస గృహాలను రిబ్బన్ కట్ చేస్తూ ప్రారంభించిన అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. మండల కేంద్రంలో వివిధ గ్రామాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించటకు ఈ కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి డిఎంహెచ్ఓ సుధాకర్ లాల్, ఆసుపత్రి బృందం పాల్గొన్నారు. తదుపరి సాయంత్రం 4 గంటలకు లింగాల మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా గత టీఆర్ఎస్ ప్రభుత్వంకు ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొంది ప్రజలకు సేవలు అందించిన MPP Lingamma, vice MPP Narayana Goud, ZPTC Nijamma, ఎంపీటీసీలకు July 3వ తారీఖున ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ పదవి విరమణ చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఒక ఊరికి రోడ్డు వేపిస్తే సన్మానం చేసి, బస్సు వేపిస్తే సన్మానం చేసి, మా మన అనే పదాలు పోయి పోయి నా వచ్చింది. ఇది అత్యంత ఇగో ఉన్న వాళ్ళు రాజకీయంలో ఎక్కువ కాలం మన్నించలేరు. అంటే ఎన్నిక ఎక్కువ కాలం ఉండలేరు. ఇగో అంటే నేను అనేది ఇగో, నేను చేస్తా, నేను చేస్తా, నాది ఇది అనే పదం రాకూడదు. ఈ నేను అనే పదం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ రాజకీయాల్లో నాకు తెలిసి ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళ కన్నా ఎక్కువ ఉండదు. మనం మన గెలిచేది మన నేను అనే పదం ఉన్నోళ్ళు.